Heroine Amalapaul Bezawada, Nayak, ఇద్దరమ్మాయిలతో వంటి సినిమాల్లో నటించి తెలుగు ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ప్రస్తుతం తెలుగులో నటించడం లేదు, కానీ తమిళ్, మలయాళ భాషల్లో బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో పాటు వెబ్ సిరీస్లు చేస్తూ కెరియర్లో చాలా బిజీగా ఉంది. ఇక తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే తమిళ్ డైరెక్టర్ విజయ్ని 2014లో ప్రేమించి పెళ్లి చేసుకుంది. కానీ వీరిద్దరూ మనస్పర్ధలు రావడంతో పెళ్ళైన 3 ఏళ్లకే విడాకులు తీసుకుని విడిపోయారు. అయితే అమలాపాల్ తన బర్త్డే రోజున అక్టోబర్ 26న తన బాయ్ ఫ్రెండ్ని పరిచయం చేసింది. అతని పేరు జగత్ దేశాయ్. పరిచయం చేసిన 10 రోజులకే నవంబర్ 5న కేరళలో కొచ్చిలో ఈ జంట పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ పెళ్లికి సంబంధించిన ఫొటోస్ని కూడా అమలాపాల్ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది. అయితే పెళ్ళైన 2 నెలలకే ఈమె తన ఫ్యాన్స్తో ఒక గుడ్ న్యూస్ని తెలియజేసింది. అదే అమలాపాల్ త్వరలోనే తల్లి కాబోతుందట. బేబీ పంప్తో ఉన్న ఫొటోస్ని షేర్ చేసి 1 + 1 3 అంటూ పోస్ట్ చేసింది. ఆ ఫొటోస్ చూసిన వారిలో కొంతమంది కంగ్రాచులేషన్స్ తెలియజేస్తుంటే మరికొందరు పెళ్ళైన 2 నెలలకే ప్రెగ్నెంట్ ఏంటి అంటూ నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. ఏది ఏమైనా అమలాపాల్ షేర్ చేసిన ఫొటోస్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ మీకోసం. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.